హైదరాబాద్ చుట్టూ ఉండేటువంటి కొన్ని ప్రాంతాల పేర్లు తెలుసుకుందాం. మొదట హైదరాబాద్. హైదరాబాద్ హై the రా బాద్ బా ద్ దాకి పొల్లు. హైదరాబాద్. దీన్ని ఇంగ్లీష్లో ఎలా రాస్తాం? HYDERABAD Hyderabad. Salar Jung museum. Salar Jung, Salar Jung, Salar Jung museum. Mu మూ రాసి అవుత్ mu G M Salar Jung museum. ఇంగ్లీష్లో SALAR Salar Jung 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 Salar Jung museum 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 Salar Jung museum. Care hospital. Care hospital. హా హాస్పిటల్ సికి పావుత్ hospital. Care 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 hospital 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 care hospital. Abids ఆ బి ఎడ్ దీనికి సావుత్ Abids ABIDS Abids. Public gardens. Public పా బ్లి పబ్లిక్ కాకిపొల్లు పబ్లిక్ గార్డెన్స్ గా ర్డే రేకిడావుతు ఎన్ దీనికి సావుతు పబ్లిక్ గార్డెన్స్. దీని ఇంగ్లీష్లో PUBLIC public gardens GARDEN garden S public gardens public gardens. Birla Mandir. Birla B రారాసి లావుత్ బిర్లా మందిర్ మమ్ the రాకు పొల్లిస్తే ర్ బిర్లా మందిర్. దీని ఇంగ్లీష్లో BIBIRLA BIR Bir లా LA లా Birla Mandir MANDIR Mandir, Birla Mandir. BM Birla science museum, BM Birla science museum, Birla science museum, science museum, museum. దీని ఇంగ్లీష్లో BM Birla BIR Birla LA Birla science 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 museum MUSEUM museum, Birla science museum. Lumbini ఉద్యానవనం, లుంబిని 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 ఉద్యానవనం, ఉద్యాన వనం, లుంబిని ఉద్యానవనం. లుంబిని LUలు M లుమ్ BIB Lumbini Lumbini park. ఉద్యానవనం అంటే పార్క్ అనమాట, PARK park, Lumbini park. NTR gardens, NTR NTR gardens, gardens garden S south ఇస్తే gardens, NTR gardens, NTR gardens, GARDEN gardens S రాస్తే gardens, NTR gardens. Raj Bhavan, Raj జాకిపొల్లు, రాజ్ భవన్ భ వన్ వా నాకిపొల్లు, రాజ్ భవన్, RAJ Raj Bhavan BHA భ VA వా అన్ రాజ్ భవన్. ఖైరతాబాద్, ఖై ఖాకి ఒత్తు ఖా, ఇది ఎకారం ఇచ్చి ఐకారం ఇవ్వాలి. ఖై రా తా ఖైరతాబాద్, ఖైరతాబాద్. దీని ఇంగ్లీష్లో KHAIR Khair తా TA తా BAD బాద్, ఖైరతాబాద్.
Masab Tank, Masab, Masab Tank, టా రాసి యావత్తు ట్యా, పక్కనే పూర్ణాంకం ట్యాంక్, కాకపొల్లు, మాసాబ్ ట్యాంక్. ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఎంఏ మా ఎస్ఎస్ఆ B Masab Tank, TANK tank. ఇంగ్లీష్లో టిఏఎన్కే ట్యాంక్, తెలుగులో రాసేటప్పుడు ట్యాంక్ అని రాస్తారు, మరి ఏంటో. మాసాబ్ ట్యాంక్. కోటి, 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 కేఓ కో THI T Koti. King Koti palace, king Koti, Koti ఒత్తు టాకి కారం, Koti palace, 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 palace. దీన్ని ప్యాలస్ అని కూడా రాస్తుంటారు. తెలుగులో రాసేటప్పుడు ప్యాలస్ అని రాయరన్నమాట, ప్యాలస్ అని రాస్తారు. కింగ్ కోటి ప్యాలెస్. ఇంగ్లీష్లో king KING king, Koti KOTHI Koti, palace PALACE palace, King Koti palace. Banjara Hills, Banjara Banjara hills he లాకి పొల్లు హిల్, దీనికి సావతిస్తే బంజారా హిల్స్. ఇంగ్లీష్లో BANJA Banjara RA Banjara Hills HILLS Banjara Hills. Mehdipatnam, May he the Mehdipatnam, ప టా టాకి నావతిస్తే పట్నా, పక్కనే పూర్ణాంకం, మెహదీపట్నం. ఇంగ్లీష్లో రాసేటప్పుడు MEH Meh the DI Mehdipatnam PAT NAM నం పట్నం, మెహదీపట్నం. గోల్కొండ కోట, గోల్కొండ గోల్కో పక్కనే పూర్ణాంకం, గోల్కొండ కోట, కోట, గోల్కొండ కోట. ఇంగ్లీష్లో GOL goal కొండ CONDA కొండ, Golconda fort FORT fort, Golconda fort.
Nampally, Nampally, Nampally. ఇంగ్లీష్లో NAM Nampally, PALLY Nampally. Kachiguda, Kachiguda, గూడ, కాచిగూడ. KA కా CHI చి కాచి గూడ GUDA Kachiguda. Secunderabad, C కి సిక్కి పక్కనే పూర్ణాంకం సికింద్రాబాద్ దాకపొల్లు సికింద్రాబాద్. దీన్ని ఇంగ్లీష్లో రాసేటప్పుడు SECUN సికున్ అని రాయాలన్నమాట. ద్రా DRA Secunderabad BAD అది BAD బాద్ సికింద్రాబాద్ SECUNDRABAD Secunderabad. Begumpet, Begumpet పేట బేగంపేట. ఇంగ్లీష్లో BAGUM Begum Pet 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 అని రాస్తారన్నమాట. బేగంపేట్ అని రాయాలి ఇంగ్లీష్లో. తెలుగులో బేగంపేట అనొచ్చు. Begumpet airport, Begumpet airport, airport airport, Begumpet airport BAGUM Begumpet PET Pet Begumpet airport AIR air PORT port Begumpet airport. Balanagar, Bala Bala Nagar BALA Bala Nagar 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 Balanagar. Kukatpally, కు కట్ కా అట్ కూకట్పల్లి కూకట్పల్లి. KU కు KA కా T Kukatpally PALLY Kukatpally. Kothaguda, Kotha Guda Kothaguda KOTHA Kotha Guda GUDA జియుగు డిఏడా Kothaguda.
Hitech city, high tech city, hitech city, HI high tech TECH city CITY city, hitech city. Madhapur, Madhapur, Pur, Madhapur. ఇంగ్లీష్లో MADA Madhapur, PUR poor. Madha దగ్గర DHA కూడా పెట్టచ్చు, మాధాపూర్ అయితే కనుక. మాదాపూర్ MADA PUR, కొంతమంది MADHA Madhapur PUR Madhapur అని కూడా రాస్తుంటారు. ఇక్కడ ధా ఒత్తుంటే DHA అని రాయాలి, ఒత్తు లేకపోతే DA అని రాస్తాం. శిల్పారామం, సి లా, లాకి పావత్తు, శిల్పారామం, రా మం, శిల్పారామం. SHI she L షిల్ పా PA పా శిల్ప, రామం RA రా MA మా అమ్ Ramam, Shilparamam. Image hospitals, image image hospitals, hospitals టా లాకి పొల్లు south. Image hospitals, image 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 hospitals HOSPI హాస్పి TALS image hospitals. Kasu Brahmananda Reddy national park, Kasu Brahmananda Reddy, Brahma Brahma అని రాయాలి దీన్ని. చదివేటప్పుడు బ్రహ్మ అని చదవాలి, రాసేటప్పుడు Brahmananda Reddy, Nanda Reddy. Kasu Brahmananda Reddy national park, national park, national park. దీన్ని సింపుల్గా కాసు అంటే కే, బ్రహ్మానంద రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి అంటే BR, Kasu Brahmananda Reddy national park, national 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 park, PARK park, KBR national park అంటాం. అంటే కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ అని అర్థం. హైదరాబాద్ నగరానికి చెందినటువంటి మరికొన్ని పేర్లని తర్వాత వీడియోలో నేర్చుకుందాం.